హాయ్ అండి, ఈరోజు వీడియోలో బాగా జారిపోయే క్లాత్ తోటి shape belt front part dots నేను ఎలాగ స్టిచ్ చేస్తానో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ చూసారా డాట్కి డాట్కి ఎంత బాగా మ్యాచ్ అయిపోయిందో చూడండి. కింద షేప్ బెల్ట్ డాట్, అదేవిధంగా హుక్స్ పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ అవన్నీ కూడా కరెక్ట్గా మ్యాచ్ అయినాయి కదా. ఇలాగ స్టిచ్ చేయాలి, ఎక్కడా కూడా ఒక ముడత రాకుండా ఉండాలంటే నేను చెప్పిన టిప్స్ అయితే ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ వచ్చేసి నేను లైనింగ్ని మొత్తం కూడా గమ్తో జాయిన్ చేసుకున్నాను. మిషన్ మీద జాయిన్ చేసుకునే కన్నా ఇలాంటివి వచ్చినప్పుడు గమ్ముతో జాయిన్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. సో తర్వాత వచ్చేసి ఎప్పుడైనా సరే ఏ సైజు బ్లౌజ్ అయినా ఎలాంటి మోడల్ అయినా సరే ఇలాంటి బ్లౌజులకి షేప్ బెల్ట్ బ్లౌజులకి మెయిన్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలండి. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్, ఆ తర్వాత వచ్చేసి చంక దగ్గర ఉన్న డాట్ అనమాట. అయితే ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్ అనేది మీరు ఇలాగ ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకున్నా పర్లేదు, కానీ మెయిన్ డాట్ వచ్చేసి షోల్డర్కి తిన్నగా మాత్రం ఉండాలి. తర్వాత వచ్చేసి చంక దగ్గర ఉన్న డాట్ మెయిన్ డాట్కి తిన్నగా ఉండాలన్నమాట. అయితే నేను ముందు షేప్ బెల్ట్ మొత్తం కూడా లైనింగ్ ఒరిజినల్ కలిపేసి జాయిన్ చేసేసుకున్నానండి. ఎందుకంటే ఇది బాగా ముడతలుగా ఉంటుంది కదా. ఈ మధ్య నేను ఓవర్లాక్ మిషన్ కూడా తీసుకున్నాను కాబట్టి ఓవర్లాక్ చేసేద్దాం, ఒక పోగు కూడా బయటకు రాకుండా ఉంటుంది, నాకు కూడా చాలా ఈజీగా ఉంటుందని చెప్పేసి ఈ మధ్యన ఈ ప్రాసెస్ ఫాలో అవుతుందన్నమాట. బాగా జారిపోయే క్లాత్ ఇప్పుడు నేను ఫోల్డింగ్ చేసి కుట్టినా కూడా మేబీ ఫినిషింగ్ అనేది రావడానికి కొంచెం కష్టపడాలన్నమాట. కానీ ఓవర్లాక్ చేయడం వల్ల నాకు ఈజీగా అనిపించింది, అందుకని కొద్దిగా ఇలాగా చేంజ్ చేశాను. చూడండి, మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా రావాలి, ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి ఎండింగ్ వచ్చేసరికి. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ అనమాట. ఇక్కడ పాదం ఇంచు డిఫరెన్స్ తోటి పొడుగు 2.25 2.75 అలా ఉంటుంది మన సైజుని బట్టి, చెస్ట్ సైజుని బట్టి, బ్లౌజ్ సైజుని బట్టి. తర్వాత చంక దగ్గర డాట్ మెయిన్ డాట్కి తిన్నగా రావాలి. ప్రతి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ మినిమం 1.5 ఇంచు, 1.25 ఇంచు అలా ఉండాలన్నమాట. సో ఇప్పుడు షేప్ బెల్ట్ని జాయిన్ చేసేద్దాము. ఇలాగా ఒకదాని మీద ఒక పెట్టుకుని జాయిన్ చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుందండి, ఈజీగా ఉంటుంది. కానీ ఓవర్లాక్ ఉంటేనే ఈ మెథడ్ అనేది బాగుంటుందన్నమాట. లేకపోతే నేను చెప్పాను కదా ప్రీవియస్ వీడియోస్లో 2 లేయర్స్ని జాయిన్ చేసి ఇంకో లేయర్ అనేది ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, ఖర్చు కనిపించకుండా. సో ఆ మెథడ్ అయినా మీకు చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత ఇంకో స్టిచ్ వేసేయండి. చూడండి ఇప్పుడు నేను ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా. తర్వాత టాప్ స్టిచ్ వేయాలి. అంతకంటే ముందు నేను ఓవర్లాక్ చేసుకొస్తాను. చూడండి ఇలాగ ఓవర్లాక్ చేసేసుకుంటే మనకు ఒక పని అనేది తప్పుతుంది అనమాట, అంటే ఫినిషింగ్ నీట్గా రావడానికి. ఇప్పుడు టాప్ స్టిచ్ వేసేసుకుంటాను ఇలాగా, ఇలా నీట్గా. చాలా జారిపోయే క్లాత్ అనమాట. కట్ చేసేయండి ఇక్కడ ఎగస్ట్రున్న క్లాత్ని. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్, ఇంకో దాని మీద కూడా అలాగే స్టిచ్ వేసేయండి. చూడండి ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి, ఎక్కడా కూడా ఒక ముడత కూడా రాదు ఇలా కుట్టామంటే.
ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ మొత్తం కూడా నీట్గా కట్ చేసేద్దాం. ఇక్కడ కూడా అంతే. ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి మనం స్టిచ్ వేసుకోవాలి. అది తీసుకున్న సైజుని బట్టి ఉంటుంది అన్నమాట. మన బ్లౌజు ఎటువైపు అయితే కాజా పట్టి ఉందో అటువైపు మాత్రం వేయాలి. నాకు ఎడమ చేతి వైపుకి అయితే కాజా పట్టి ఉందండి. ఒరిజినల్ క్లాత్ అయితే లేదు, లైనింగ్ క్లాత్ని నేను 3 ఇంచులు వెడల్పుతో తీసేసుకున్నాను. ఇలాగా చూడండి, కరెక్ట్గా 3 ఇంచులు ఉండాలి. ఎక్కువ ఏమైనా ఉంటే కట్ చేసుకోండి. సో అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో ఇలాగ ఫోల్డ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇదంతా కూడా ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. తర్వాత మన వైపు తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ను కూడా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని ఒకసారి చెక్ చేసుకోండి. చూసారు ఎంత కరెక్ట్గా వచ్చేస్తుందో, అలా రావాలన్నమాట. రాకపోతే ఎక్కడ మిస్టేక్ జరిగిందో చూసుకుని దాన్ని సాల్వ్ చేసుకోవాలి. సో ఇది వచ్చేసి నేను హుక్స్ పట్టి వేసుకున్నాను. హుక్స్ పట్టి కోసం కాటన్ క్లాత్ మాత్రమే తీసుకోవాలి, ఒరిజినల్ క్లాత్ ఉన్నా కూడా తీసుకోకూడదు. 1.5 వెడల్పు అయితే ఉండాలండి. దీన్ని మాత్రం పైనుంచి స్టిచ్ వేసుకుంటూ రావాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల మనకి ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. అదే కాజా పట్టికి అయితే అడుగు భాగం నుంచి స్టిచ్ చేస్తాము, హుక్స్ పట్టీకి పైనుంచి అనమాట. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇది మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్లోకి వెళ్ళిపోవాలన్నమాట. బయటికి ఏం కనిపించదు, మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది. స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ను కూడా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చేస్తుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి.